ఫ్రెండ్స్, ఈరోజు వంట చేసే ప్లేస్ అయితే ఇది కాదు, మేమైతే వేరేది అనుకున్నాము.
చెట్టు పైన కాయలు అయితే చూడండి ఎలా పండిపోయి ఉన్నాయో. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కొన్ని అయితే తీసాము. ఈ మాట్లాడలో
ఫ్రెండ్స్, వీడియోకి వెళ్దామనేసి మేమైతే బయలుదేరాము. మా ఊరికి వచ్చిన తర్వాత వర్షం అయితే పడుతుంది. ఒకసారి చూడండి, బయట చాలా పెద్దగా వర్షం అయితే పడుతుంది కదన్నా.
ఎంత పెద్ద వర్షం లేదు. ఆ.
ఒక దాదాపుగా ఒక అరగంట పైన అయింది స్టార్ట్ అయ్యి.
ఉమ్.
ఇదిగో మన సామాన్లు అన్నీ కూడా తీసుకొస్తాము, ఇక్కడ పెట్టాము.
కొండ
వచ్చిన తర్వాత ఇంకా వెళ్దాం అనుకున్నాము, ఈ లోపు ఇంకా మబ్బులు వేసి ఇంకా వెంటనే స్టార్ట్ అయింది వర్షం. ఇదిగో
కొండకెళ్ళుంటే ఫుల్గా పెళ్ళి అయిపోవాల్సింది ఈరోజు.
ఆ మొన్నట్లాగా మళ్ళీ కొండపై నుంచి మళ్ళీ ఊరికి రావాల్సిందే మనం.
ఆ, చాలా రోజులు అయింది కదా వర్షం పడి, ఒక వారం వారం అట్లా పడుతుంది.
చాలా రోజులు అయింది. ఇప్పుడు టైం వచ్చి చూడండి, కరెక్ట్గా పన్నెండు గంటలు అయితే అవుతుంది. ఈ టైంలో మా ఊర్లో ఇప్పుడు వర్షం అయితే పడుతుంది. మా ఎక్విప్మెంట్స్ మొత్తం అన్ని కూడా ఇక్కడ పెడుతున్నాము. మీకు లోపలికి రండి, ఇంకో వ్యక్తిని అయితే మీకు చూపిస్తాను. చూడండి, చక్కగా పడుకున్నాడు వీడియో మానేసి. Hi sir, hello sir, hello hello sir, hello sir, sir లేగు బాయ్, లేగు, వర్షం తగ్గింది, సినిమాకి వెళ్దాము, వచ్చేసి వీడియోకి వెళ్దాము.
మీరేట్రా వీడియో తీస్తారు? ఆపుతామంటే వద్దు వద్దు వద్దురా, వస్తానే ఉండు, వర్షం తగ్గితే వస్తాను.
ఏంటి రారా, ఎప్పుడు వస్తారా, వెళ్దాము. వర్షం గట్టిగా పడుతుంది బా, ఇంకా
తగ్గదు
తగ్గట్లేదు. మన చిన్నారావు వాళ్ళ మంచి వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు. గణేష్న చిన్నారావు అక్కడ ఉల్లిపాయలు అవన్నీ తీసుకున్నారు.
చిన్నారు.
వర్షం పడుతుంది కదా, ఇక్కడ అసలు రాలేదు వాళ్ళు. ఏమైనా బయట నుంచి ఏమైనా కనిపిస్తారేమో చూద్దాం, ఆగండి.
కాదన్న, వర్షం తగ్గిన తర్వాత కొండకెళ్ళినా తడిసిపోతాం మేము.
కనిపించరు.
ఆ చెమ్మ
మనకు ఈ మొక్కల దగ్గర నీళ్ళు ఉండిపోద్ది కదా, దానివల్ల తడిసిపోతాము.
ఆ చెమ్మలు అది.
చూద్దాం మరి ఏదైనా ఈరోజు అంటే దూరం అయితే వెళ్ళలేము మేము, దగ్గరలోనే చేద్దాం. ఈ వర్షం కూడా తగ్గడానికి మరి ఏ టైం అవుతుందో తెలియదు కదన్నా, దాన్ని బట్టి చూసి ఇంకా దూరం వెళ్ళాలా లేకపోతే ఊరికి దగ్గరలోనే వీడియో చేయాలనేది చూద్దాం.
ఉమ్, అవును, మన ఏరియాలోనే ఎక్కువ వర్షం ఉంటది.
అవును, మనకి ఒకటి గమనించావా, ఎప్పుడైతే మనము ఆ రోజు వీడియో ఉందనుకుంటామో అదే రోజు ఇంకా వర్షం వచ్చేస్తుంది.
ఉమ్.
ఎక్కడున్నా సరే మన ఏటీసీలో కానీ మన ఎఫ్టీసీలో కానీ వీడియో ఉందనేసి అంటే వర్షం మాత్రం ఆగదు. ఇంకా మొన్న
ఉమ్, మొన్న కూడా నేను ఎస్కోట వెళ్ళాను కదా, ఆ రోజు కూడా ఎస్కోట కాసి వర్షం లేదు.
ఆ రోజు కూడా సేమ్ మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా కొండ ప్రాంతానికి వెళ్ళాము.
ఉమ్,
కరెక్ట్గా వీడియో స్టార్ట్ చేద్దామని ఆ లొకేషన్ దగ్గరికి వెళ్ళాము, వెంటనే స్టార్ట్ అయిపోయింది.
పనిచేసిందా?
ఇప్పుడు వర్షం వచ్చి తగ్గడం వల్ల మంచిగా కనిపిస్తుంది చూడరా.
కొండలన్నీ కూడా చాలా మంచిగా కనిపిస్తున్నాయి బా.
ఇందాక ఈ క్లైమేట్ లేదు, మొత్తం కూడాను ఈ మబ్బుతో కూడి ఉండి చీకట్లో ఉండేది.
లేదు, ఇదేదో మరుసటి రోజు వీడియో చేస్తున్నట్టుగా అనిపిస్తుంది ఇది.
పొలాలు ఉడుపులు కూడాను మీ ఊరోళ్ళ
మా ఊరు వాళ్ళవి, చిన్నరా వాళ్ళ నాన్న వాళ్ళవి, కిందన పెద్ద అవి ఆ కిందన నుంచి లక్ష్మీపురం వాళ్ళవి.
కిందనవా?
ఫ్రెండ్స్, ఈరోజు వంట చేసే ప్లేస్ అయితే ఇది కాదు, మేమైతే వేరేది అనుకున్నాము. కానీ మధ్యలో వర్షం రావడం వలన అక్కడికి వెళ్ళడానికి కొద్దిగా టైం పడుతుంది అని చెప్పేసి ఇంకా దగ్గరలోనే ఈ వంట అంతా కూడా చేస్తున్నాము.
ఈ మధ్య మధ్య తువ్వి ఉన్నారు తమ్ముడు, బాగా మొలకలు వస్తున్నాయి సోళ్ళు.
ఆ వర్షాలు పడడం వల్ల ఈ మొక్కలు భలేగా ఈ సీజన్లోనే కదా సామలు పండిపోతుంటాయి.
భలే కనిపిస్తున్నాయి. మంచి పండిపోతాయి తమ్ముడు. చిన్న సామలు పండుతాయి తమ్ముడు, పెద్దవి అయితే లేట్ అవుతాయి, అది డిసెంబర్లో పండుతాయి.
మన ఊరు వాళ్ళు ఎవరు వేయలేదేమో సామలు, వేస్తున్నారా?
లేదు తమ్ముడు, తక్కువ వేస్తున్నారు ఇప్పుడు.
ఈ వర్షంలోని మా వాళ్ళు ఎలా పొలాలు ఉడుస్తున్నారు అనేది చూడండి. చాలా దూరంలో ఉన్నారు అందరూ కూడా. అంటే ఊర్లో అందరూ కలిసి ఇలా ఒక ఒకరింటికి తోడు వెళ్తారనమాట. ఒక పూర్తయిన తర్వాత ఇంకో ఇంటికి అయితే వెళ్తారు. జస్ట్ తోడు కోసమే. వాళ్ళు ఏం చేస్తారంటే భోజనాలు మాత్రమే పెడతారనమాట, ఇలా హెల్ప్ చేసినందుకు, వేరేది పెట్టరు. సో ఇలా కలిసి అందరూ పనిచేస్తారు మా ప్రాంతాల్లో. ఈ రాగి పంట రావడానికి ఇంకో మూడు నాలుగు నెలలు పడుతుంది కదరా.
టైం పడుతుంది, బాగా టైం అవుతుంది. చాలా మంచిగా వస్తుంది. చూసావు కదా నేల ఎలాగుంది ఇక్కడ.
మీకు అందరికీ మేము చెప్తూ ఉంటాం కదా పోడు పంట అని చెప్పి, ఇది ఇట్లాంటి పంటనే పోడు పంట అంటారు. అంటే ఏటవాలు ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లోని వర్షాధారంతో పండేటువంటి పంటలు అనమాట. ఈ వర్షం వల్లనే ఇవి పండుతుంటే, మొలకెత్తుతుంటే మళ్ళీ పంట అయితే వస్తూ ఉంటాయి. చూసారా, ఇదంతా తడిచిపోయి ఈ వర్షం వల్ల అవి మొలకెత్తి మంచిగా కనిపిస్తుంది. ఇలా మళ్ళీ వచ్చింది.
ఇప్పుడే ఎండ కాసింది బా, మళ్ళీ ఇప్పుడే ఇంకా మబ్బు వేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే సామలు అయితే చేస్తున్నారు మా వాళ్ళు చూడండి. చాలా మంచిగా దట్టంగా అంటే బాగానే వేస్తున్నారు. ఇలాగ ఉంటేనే మనకు పంట అనేది ఎక్కువగా వస్తుంది. ఇంకా దగ్గర ఉంటే అంత మంచిగా రాదు ఇది.
వీటిని పెద్ద సామాలు అంటారు, చిన్న సామాలు అని చెప్పి ఇంకొంటాయి. అవి అయితే ముందుగానే అయిపోతుంటాయి, ఈ సీజన్లో తీసుకుంటుంటారు పంట.
ఈ నెలలో తీసుకుంటారు.
అవి తీసుకున్న తర్వాత బీన్స్ ఉంటాయి కదా, రాజ్మా, అవి చల్లిస్తారు అనమాట.
తెల్ల రాజ్మా, ఎర్ర రాజ్మా అవన్నీ.
అలా రెండు మూడు రకాల పంటలు మార్చి పంటనైతే పండిస్తారు. ఈ వర్షానికి తడిచిపోయి ఈ చెట్లు కూడా చూడండి అందంగా కనిపిస్తున్నాయి.
మొత్తం చెట్లు మొత్తం కూడా తడిసిపోయినాయి, ఇంకా ఆరలేదు.
తడిచిపోయినాయి, మంచి పచ్చగా కనిపిస్తున్నాయి కదా.
ఇవన్నీ కూడా కాంగ చెట్లు ఫ్రెండ్స్. కిందనే మంచి అది ఉన్నది మామిడికాయ చెట్టు. అవరే అక్కడ పా మా అంటే పనసపళ్ళు ఉన్నాయిరా.
ఇక్కడ
అల్ల కింద చెట్టుకి చూడు, బురద పనస, అది చాలా బాగుంటుంది.
అది బురద పనస బాగుంటుందా?
చిన్నగా ఉంటాయి దాని తునాలు అనేవి, చాలా తీయగా ఉంటాయా ఏం మరి చెప్పలేము.
అవునా? పండు ఉంటాయా? తీయగుంటాయి కదా, పండు ఉంటాయా అంటున్నాను. ఏంటి బా
ఉండవు బామర్ది, తినేస్తున్నారు రోజు
ఉండవా?
ఇక్కడ పొలం పని చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి తినేసి
పిల్లలు.
ఒకసారి ట్రై చేయండి, ఉంటే తీసురండి ఒకటి తిందాం పండు.
ఉంటారేమో అనుకుంటున్నాం. వెళ్ళి చూద్దాము.
ఫ్రెండ్స్, ఈరోజు ఈ వంట అంతా కూడాను ఇక్కడ చేయబోతున్నాం అనమాట.
సో దానివల్ల
ఇక్కడైతే చాలా బాగుంటుంది, ఎండ కూడా తగులుతుంటుంది. ఇక్కడ త్వరగా ఎండ అయితే పోదు కదరా, ఆ లైట్ అనేది ఉంటుంది.
పోదు.
మీకైతే ఏ విధంగా అనిపిస్తుంది అనేది కామెంట్స్లో రాయండి. వెనకాల పొలాలు ఉంటాయి, చెట్లు ఉంటాయి, పచ్చగా ఈ వాతావరణం అంతా కూడా ఉంటుంది. మధ్యలోనైతే మనం ఈరోజు వంట అయితే చేద్దాం.
బావా
మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాం, నచ్చింది అనుకుంటున్నాం ఈ ప్లేస్ కూడాను. సరే, మనం ఏం చేద్దామంటే ముందుగా మనం పొయ్యి, తర్వాత కొన్ని కర్రలు వంట కోసం, వంట చెరుకు దానికోసం అయితే వెతుకుదాం. అవి తీసుకొచ్చిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేద్దాం. మా చిన్నబాకి అక్కడ పంపిద్దాం అనుకుంటున్నాం పనస చెట్టుకి. అక్కడ జానిగడు వెళ్ళిపోయాడు, ఆడు ఎందుకు వెళ్ళిపోయాడో తెలియట్లేదు, ఆడికి అర్థం అవ్వట్లేదు. ఆడు తిరుగుతూనే ఉంటాడు.
భార్య భర్త వాళ్ళ కొడుకు మొత్తం అక్కడికి వెళ్ళిపోయారు, ఫ్యామిలీ మొత్తం అక్కడికి వెళ్తున్నారు.
ఫ్యామిలీ బ్లాగ్స్ చేసుకుంటున్నారా?
ఏం మరి అలాగే అనుకుంది బావా. అల్ల అక్కడ బా జాంకాయలు భలే పండిపోయి ఉన్నాయి బా, పెద్ద పెద్దగా కనిపిస్తున్నాయి.
అవి మంచివేనా?
వెళ్దామా? మంచివే.
పద కొన్ని తీసుకుందాం.
ఏట్రా దారి కనిపించట్లేదు బా.
ఒరే పాములు ఉంటాయిరా బాబు, పసరు పాములు.
టమాటా మొక్కలు మంచిగా ఉన్నాయి ఇక్కడ, పెద్ద పెద్దవి.
ఇవి చిన్ని టమాటాలు, ఇది చూస్తున్నారా?
చైనీస్ టమాటాస్ అంటాం కదా, అట్లాంటివి. చిన్న చిన్న టమాటాలు ఉంటాయి, బాగా వస్తాయి.
వాటి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
వాటి టేస్ట్ కూడాను చాలా బాగుంటుంది. మా వాళ్ళు అయితే రసం చేస్తారు దాంతో, టమాటా రసం లాగా సూపర్గా ఉంటుంది. ఆ పులుసు, ఆ రసం అదంతా
ఒకసారి ఇక్కడ రా బా, వాటర్ చూడు ఎలాగొస్తుంది, పైన ఉన్న పొలాల నుంచి కిందకి దిగేలాగా చూడు,
ఊట నీళ్ళలాగా అది ఊరుతుంది.
ఊరుతుంది. ఇక్కడ ఊట వస్తుంది బా, ఇది పైన అక్కడి నుంచి వచ్చే నీళ్ళు ఇంకా ఈ పొలాలకి అలా కిందకి వెళ్తుంది.
మనల్ని చూసి ఏదో గడ్డ అనుకుంటారు కదా, అంటే కాలు ఉందనుకుంటారు.
అవును, ఆ పైన ఏం లేదు ఇంకా.
కాదు, ఇదంతా కూడా ఊట నీళ్ళే.
ఓరే అక్కడ చూడు, అది అరటికలు అంత పెద్దది ఉంది అది.
అవునరా, కూర అరటి అది రెండు ఉన్నాయిరా, వెనకాల ఒకటి ఉంది.
మరి రెండు, అవును, అది ఈ చెట్ల దగ్గర కూడా అలాగున్నాయి, మంచిగా వేసున్నాయి.
అవును, ఇది ఒక కాలువ ప్రాంతం కావడం వల్ల సారం అంతా కూడాను ఉంటుంది. సో మంచిగా పెరుగుతుంటాయి.
సరే బా, నీ మాట్లాడుతుండు, నేను ఒక జాంకాయ తీసి తింటాను.
అబ్బా, చెట్టు పైన కాయలు అయితే చూడండి ఎలా పండిపోయి ఉన్నాయో, చాలా మంచిగా పండిపోయి ఉన్నాయి. ఇదిగో ఈ మచ్చల జాంకాయ ఇచ్చాడు వీడు. రాజు, ఇది బాగానే ఉంటుందా టేస్ట్?
అది అక్కడ ఉన్నాయి మరి. ఏ అద్భుతంగా ఉంటుంది ఇది, తీసుకెళ్ళి కొద్దిగా ఉప్పు కారం వేసుకుని తింటూ ఉంటుంది గురు.
ఇందరా,
ఆడేమనుకుంటున్నాడు, వీడియోలో చూపిస్తున్నాడు ఏమనుకుంటున్నాడు గణేష్.
మేము చిన్నప్పుడు ఇలా మచ్చలు కొనేటువంటి జాంకాయలు ఎలా తినేవాళ్ళమంటే పండితోనే ఇదంతా కూడా తీసేసేవాళ్ళం అనమాట.
ఇటు బా కిందన పడిపోయి ఎలా కుళ్ళిపోతున్నాయి చూడు. ఎవరు కూడా తినట్లేదు ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా. ఇంకా పొలాల కాపలకు వచ్చి వాళ్ళు తింటారు, అలానే మంచి పక్షులు జంతువులు తినేస్తాయి.
చాలా మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా మంచి టేస్ట్ ఉన్నాయి.
సూపర్గా ఉంది కదా.
పెద్దది ఉంది అక్కడ పండిపోయి, వద్దు.
కావాలా
ఇది ఇక్కడ ఒకటి ఉంది, అందుకోలేకపోతున్నా. ఇది
ఒకసారి పండింది ఒకసారి చూద్దాము. ఇదైతే చెట్టు పైన మంచిగా పండుంది, లోపల ఎలాగున్నదో ఒకసారి చూద్దాం, అంతర్భాగం చూద్దాం ఒకసారి. ఇది పట్టుబా ఒకసారి నీ చూపి
కొన్ని కోద్దాం, వాళ్ళకి తీసుకెళ్దాం.
హోంగా ఓపెన్ చేస్తున్నాను చూడండి ఎలాగుందో. ఇదంతా కూడా పురుగులు పట్టేసి ఇలాగ అయింది. ఇది ఇక్కడ చూడండి పురుగులు ఉంటాయి బా.
పురుగులు ఉన్నాయా?
ఇది ఫ్రెండ్స్ చిన్నారా పనస పండు కోసం వెళ్ళాడు కదా, ఒకసారి చూడండి ఏ విధంగా వెతుకుతున్నాడు అక్కడ. ఉన్నాయా లేవు మరి చూడాలి. హాయ్ చెప్తున్నారు అక్కడ నుంచి. ఉన్నాయన్నా లేవా ఏమైంది అంటున్నాడు.
లేదన్నాడా?
ఉంటే తీసుకొచ్చా ఒకటి తినేద్దాం.
బామర్ది ఇది మంచిదో కులిపోయిందో బామర్ది?
కులిపోయినట్టుంది బా.
కులిపోయినలాగా ఉంది, మంచిగా ఉంటే తిందాం బామర్ది.
ఇంకా చెట్టు పైన లేవా?
చెట్టు పైన లేవు బామర్ది. బామర్ది మంచిది కాదు బామర్ది, తెల్ల తెల్లగా ఉంది బామర్ది, తెల్లగా ఉండదు.
బాగాలేదా? తెల్లగా ఉండదా? ఏదో ఒకటి తింటానే. చప్పగా ఉంది బా ఇది, ఏదో మంచి నీళ్ళలాగా రంగు రుచి చప్పదనలాడితే ఉంటారు, ఒక ఇది లేదు.
అరే అందులో మినరల్ మినరల్స్.
పారి సే బాగాలేదు, నిజంగానే బాగాలేదు.
చూడండి ఫ్రెండ్స్, కత్తితో ఎలా నరుకుతున్నాడు రాజు అయితే. గొడ్డలు అయితే బదలు చేయడానికి బాగుంటుంది కానీ గొడ్డలు లేదు, మేము తీసుకురాలేదు కూడా.
ఫ్రెండ్స్, ఈరోజు ఈ రెసిపీ కోసము మేమైతే కూరగాయలు అయితే కట్ చేస్తున్నాము. తమ్నెల్లో మీరు చూసే ఉంటారు. ఆ ఎగ్తోని Sandwich అయితే తయారు చేస్తున్నాము. వాటి కోసం అని చెప్పి మేము ఇవన్నీ కూడాను ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు అయిపోయింది బా,
అయిపోయిందని ఇది ఇంకెన్ని ఉన్నాయి
ఒక నాలుగు ఉన్నాయి ఇంకా.
బామర్? దీనిది అయిపోయిందా?
అయిపోయింది.
సూపరు. ఇదిగురా మొత్తం కూడా మావాడు కొత్తిమీరని ఇట్లా తయారు చేసాడు చూడండి.
కొత్తిమీరలా లేదు,
ఇదిగో
ఇంకా కాస్త దగ్గర జ్యూస్ అవ్వాల్సింది అది.
జ్యూస్ అవ్వాల్సింది. పెంకులు వచ్చేస్తున్నాయి బా,
పడుతున్నాయేమో బామర్ది,
పడిపోతున్నాయి నాది.
పని చేయండి, అవన్నీ పక్కకు తీయండి, ఇల్లు నేసేద్దాము.
పర్వాలేదులే, ఇదంతా కూడాను తీద్దాం. మేమైతే నాటు కోడిగుడ్లతో ట్రై చేద్దాం అనుకున్నాం కానీ టయానికి మాకు అది దొరకలేదు. లేకుంటే ఆ గుడ్లతోనే ఈ Sandwich అనేది తయారు చేద్దాము. మా బావ కూడా నేను భయపడుతూ భయపడుతూ చేస్తున్నాడు.
పెంకులు పడతాయి అనేసి బామర్ది.
మాకు అంత అలవాట్లేదు ఇదంతా ఇలా పగలగొట్టడం అనేది. మా రాజుగాడు ఎక్కువ పగలగొడుతుంటాడు. పిట్ట గుడ్లు ఉంటాయి కదా, పిట్ట గుడ్లు ఎక్కువ పగలగొడుతుంటాడు ఇటు.
రే
నిజం మాట్లాడదాం బ్రో ఒక్కొక్కసారి, ఎందుకు అబద్ధాలు.
వద్దురా, మనం తిడతారా నన్ను, నిజం అనుకుంటారు.
గుడ్లన్నీ కూడాను పగలగొట్టేసాము. ఇప్పుడైతే మనము తరిగి పెట్టుకున్న ఈ కూరగాయలన్నీ కూడాను దీంట్లో కలుపుదాం. ఉల్లిపాయలతో మొదలు పెడదాం. ఈ ఉల్లిపాయలు మొత్తం వేసేద్దాం రాజా.
వేసే ఎక్కువైపోతుంది చూడు,
నువ్వే కరెక్ట్గా వీడియో షూట్ అవుతున్నప్పుడు దగ్గుతుంటున్నావు, తుమ్ములు వస్తుంటే దగ్గు వస్తుంటుంది.
తుమ్ములు వచ్చేస్తున్నాయి గురు. ఇప్పుడు దాకా ఇది చేశాను కదా, ఇంకా పచ్చిమిర్చి
పచ్చిమిర్చి తీసుకురారా,
చిల్లీ ఫ్లేక్స్ మొత్తం వేసేనా?
పచ్చి చిల్లీ ఫ్లెక్స్ వేసి ఇదిగో ఇది కూడాను కలిపేద్దాం. మీకు తెలిసిందే ఇందాక మనోడు కట్ చేసే కదా కొత్తిమీర, కొత్తిమీర అనేది మొత్తం ఇదైపోయింది కలర్. ఇది కూడాను కలుపుదాం. ఇదైతే ఉప్పు కలుపుతున్నాం, ఇదైతే కారము. కారం కూడాను ఎక్కువ వద్దు, లైట్ లైట్గా కలుపుకుందాం. అదిరా ఇక్కడ పడిపోయిందిరా. ఇదైతే జీర పొడి. దీన్ని అయితే మెత్తగా కలిపేసుకుందాం. ఇదంతా కూడాను కలిసేటట్లు. ఇలాగే కలుపుతారా, ఇలా కలుపుతారా?
కూర కలిపినట్టు కలిపే బా, అలాగే
లేదు ఇలా కలుపుతాను, అలాగే కలుపుతారు బామర్ది.
ఇలాగేనా? సరేలే, మా యొక్క రాజుగడి డైరెక్షన్లో ఇది జరుగుతుంది. ఏదైనా తప్పులు జరిగితే రాజుగడికి చెప్పండి, అది మాకైతే సంబంధం లేదమ్మా.
రాజుకు చెప్పండి. చిన్నరాగిచ్చే బాగా కలుపుతాడు.
అయిపోయిందిరా.
అయిపోయింది.
ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కొన్ని అయితే తీసాము చూసారా. శాండ్విచ్లన్నీ కూడాను తయారు చేసాము. ఇప్పుడు దీంట్లోని మళ్ళీ వెన్న అయితే దీంట్లో పోస్తున్నాం. ఒక కొద్ది నల్లగా అయింది అంటే తయారు చేస్తున్నాం కదా, తయారు చేస్తుంటే ఆ మాడింది లైట్గా ఉంటుంది దాంట్లో. ఇప్పుడైతే మనం కలియబెట్టుకున్న ఈ ఎగ్ గుడ్డు రసం, ఓకే. ఇప్పుడైతే మనం కలియబెట్టుకున్న ఈ గుడ్డు సొన అయితే దీంట్లో కలుపుదాం. పదం బాగుందా?
అప్పటికప్పుడు వస్తుంటాయి అన్నీ.
ఓకే, సో ఇదైతే సరిపోద్ది అనుకుంటున్నాం. బాబా అలానే ఉండని. ఈరోజు కొత్త కొత్తగా వస్తున్నాయి కానీ మంచిగా కనిపిస్తున్నాయి అనమాట. ఇదిగో చూడండి, ఇదిగో
తినాలి బా, తినిన తర్వాత ఎలాగుందనేది తెలుస్తుంది. ఇంకా
ఈ మధ్యలో అయితే ఈ సీజ్ ఉంది కదా, ఇదిగో ఇది కరిగిపోయి చాలా మంచిగా కనిపిస్తుంది. ఇది ఇదంతా కూడాను ఈ జున్ను మరి తింటున్నప్పుడు ఎలా వస్తుందో చూద్దాం. ఇందాక మన రాజులు తిన్నారు, ఎలా అనిపించిందిరా?
మంచి
బాగుంది బా,
బాగుందా?
మంచి టేస్ట్గా ఉంది బామర్ది.
మంచి టేస్ట్ వచ్చింది, చాలా బాగా వచ్చింది.
ఓకే, నిజమే. ఇదైతే కాస్త వేగింది కాబట్టి మనం ఏం చేద్దాం అంటే ఒక బ్రెడ్ స్లైస్ అయితే తీసుకున్నాం. మనం నార్మల్గా తింటుంటాం కదా అట్లాంటిది అనమాట. మా రాజుకు బాగా ఇష్టం. దీన్ని ఇట్లా డిప్ చేసాం అనమాట. దీంట్లో డిప్ చేసి ఒకవైపున ఇది ఇట్లా పెట్టేస్తున్నాం. ఇలా పెట్టి దీన్ని మనం ఇప్పుడు తిప్పుదాం. ఓకే, ఈ విధంగా ఇది మనకు ఒక ఆకారంలో అయితే ఉండదన్నమాట, ఎందుకంటే ఈ సైడ్లు అంతా కూడాను వెళ్ళిపోతుంటుంది.
మారుతుంటుంది.
అందుకే వీటిని మనం కొద్దిగా మంచిగా దీనిపైన వచ్చేటట్లుగా ఇలా చేసుకుందాం. దీనిపైన మిరియాల పొడి అయితే చల్లుకుంటున్నాం. ఇలా చల్లుకుంటూ బాగుంటుంది ఘాటు ఘాటుగా మధ్య మధ్యలో. ఇప్పుడైతే దీనిపైన సీజ్ అయితే దీంట్లో పెడదాము. ఇది స్లైస్ అనమాట, ఇది కూడాను జున్ను అంటాం కదా ఇది. ఓకే, ఇదైతే పెట్టేసాం. ఈ సీజ్ పైన ఇంకో బ్రెడ్ అనమాట. దీంట్లో లైట్గా ముంచి ఇది పైకి వచ్చేలాగా మరలా దీనిపైన ఇట్లాగా పెట్టేస్తున్నాం ఇలాగనమాట. చూడ్డానికి కొద్దిగా ఇబ్బందిగా ఉండొచ్చు కానీ బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఉండండి, ఇప్పుడు మనం తిరగదిప్పుదాం. మాడుతుంది ఇట్రా ఇది.
లేదు,
ఓ లైట్గా మాడిందిరా. దీని చుట్టూరా మళ్ళీ ఈ వెన్న అయితే వేద్దాం ఇలాగ. వాసన కూడా మంచిగా వస్తుంది కదరా.
చాలా మంచి వాసన వస్తుంది బా.
సేమ్ మన డిఎఫ్సిలో తింటాం చూడు అట్లా అనిపిస్తుంది అనమాట.
అలానే వస్తుంది.
కేఎఫ్సి, డిఎఫ్సి, ఎన్ఎఫ్సి, ఏఎఫ్సి, మన అరకు ఫ్రైడ్ చికెన్ లాంటిది అది అట్లా అనమాట.
అక్కడ తింటుంటాం కదా.
తమ్ముడు ఏదిరా బ్రెడ్ ఒకసారి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు తినే ఈ బ్రెడ్స్తోనే మనం తయారు చేస్తున్నాం అనమాట ఈరోజు. ఇదంతా మన రాజు కొట్టుకొచ్చాడు ఎక్కడి నుంచో. ఎక్కడి నుంచి రా?
రే కొట్టుకొచ్చాను, పట్టుకొచ్చాడు.
ఎక్కడి నుంచి కొట్టు ఎక్కడి నుంచి చెప్పు.
ఎస్కోటా స్మార్ట్ బజార్ నుంచి తీసుకొచ్చాము.
మీరు ఎంతమందికి శాండ్విచ్లు ఇష్టం అనేది మాకు కామెంట్స్లో రాయండి. మనం బయటికి వెళ్ళి తినేది వేరే, మనం ఇట్లా సొంతంగా ఇంట్లోనే లేకుంటే ఇట్లాంటి బయట ప్రకృతిలోనే తయారు చేసుకొని తినడం అనేది వేరే అనమాట. ఇట్లాంటి నేచర్లోనే చేసుకొని తింటే అదొక ఫీల్ చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మన చుట్టూరా ఒక నాలుగు ఐదుగురు బాగా ఏదో చూస్తున్నాడు, ఏంటి బా మాడిందనే మాడుతుందా?
కింద నుంచి మాడిపోతుంది, మంటలు వచ్చేసాయి. అదిగో
ఓ రబ్బా మాడిపోయింది ఇది.
ఇంకాసేపు మాట్లాడరా గుర్రెలు.
చ చ చ సరేలే, ఇదైతే మాడిపోయింది. ఈ మాట్లాడలో ఏంద్రా మీరు ఇట్లా చేస్తారు?
ఇంతలో పాకిస్తాన్ వాళ్ళ మేము మా మీద బాంబు వేస్తారు ఫ్రెండ్స్.
ఆ రాయి అనేది పగిలిపోతుంది అది తీసేంట్రా అది.
ఏరా అది
చూసారా ఇది ఎందుకు పగిలిపోతుందంటే ఈ రాయి అనేది పిండి రాయి. పిండి రాయి అవడం వల్ల ఇదంతా కూడా వేడెక్కి పగిలిపోతుంది.
బాగా మిల్లెట్ బిజినెస్ కాదు కానీ ఇది పెడదాం బా, బాగుంది.
బాగా క్లిక్ అవుతుందా?
మన అరకులో కానీ మన అనంతగిరిలో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇది ఒక బండి మీద పెట్టేద్దాం తీసుకెళ్ళేసి.
అలానే చేద్దాంరా. చూడండి ఎంత మంచిగా వస్తున్నాయి. ఒరే ఈ చీమలు దూరిపోతున్నాయి రా.
టేస్ట్ చూస్తున్నారా మనకంటే ముందెళ్ళి.
అంటే చేసి పక్కన పెడతాం కదా, అందుకే ఈ చీమలు అనేవి వచ్చేస్తున్నాయి.
ఫ్రెండ్స్ మొత్తం అన్ని కూడా తయారు చేసాము. మాకంటే ముందుగా ఇక్కడ ఉన్న క్రిము కీటకాలన్నీ కూడా చేరిపోతున్నాయి. తొందరగా తినేద్దాం, లేకపోతే అవి తినేసేలా ఉన్నాయి.
చీమలు రా స్మెల్కి వస్తున్నాయి.
అవునా, సీమలు వచ్చి దూరిపోతున్నాయి.
తీసుకుంటారా బాబా? నీ కూడా కట్ చేయాలా లేకపోతే అవసరం లేదా? కట్ చేయాలా?
తిను కానీ లోపలైతే ఈ విధంగా అయితే ఉంది. ఈ సీజ్ అంతా కూడా ఇట్లా కనిపిస్తూ మధ్యలోనైతే ఆ ఆమ్లెట్ అనమాట, ఆ గుడ్డు అయితే ఆ సొన మనం ఇట్లా తయారు చేసాం కదా అదైతే ఉంది. ఇందా నీకు ఒక ముక్క, నాకు ఒక ముక్క,
కట్ చేసిన తర్వాత మాకు ప్లేట్ ఇచ్చండి బయట, మేము కూడా కట్ చేసుకొని తింటాం.
మీరు కట్ చేసుకుంటారా? అరే టమాటా సాస్ కూడా ఉందిరా,
ఓకే
ఇవ్వండి అన్నయ్య.
మీరు వేసుకోవాలంటే వేసుకోండి, బాగుంటుంది.
బా, ఇటు అందించండి.
టమాటా సాస్తో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా తిందాం మనం తయారు చేసిన. అలాగే
సాస్ వేసుకుంటావా నువ్వు?
వేసుకుంటాను. ఓకే, కొన్ని అయితే కట్ చేసాము.
ఫస్ట్ మా లక్ష్మణ్ తమ్ముడు అడుగుదాం. లక్ష్మణ్ తమ్ముడు ఎలా ఉంది తమ్ముడు?
చాలా బాగుంది అన్నయ్య, నిజంగా ఫస్ట్ టైం తింటున్నాను ఇలా.
నిజమా? లేదు, ఇందాక మీరు తిన్నారా? ఫస్ట్ మీరే తిన్నారా?
ఇందాక తిన్నాం, తిన్నాం, బాగుండింది.
ఓకే. సో ఫ్రెండ్స్ నిజంగానే టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మనం బయట తింటాం కదా ఆ కేఎఫ్సి తర్వాత డిఎఫ్సి ఇట్లాంటి ఈ ఫ్రైడ్ చికెన్స్లలోనే ఎక్కువ, అంటే ఆ సెంటర్స్లలో ఎక్కువ దొరుకుతుంటాయి కదా, అలానే వచ్చిందనమాట. చాలా బాగా వచ్చింది. బాగా నీకు ఎలా అనిపించింది బా?
చాలా బాగా అనిపించింది బామర్ది.
నువ్వు ఇంతకుముందు ఎక్కడైనా తిన్నావా? మనకు తిన్నాడా బావా? ఎప్పుడైనా తీసుకెళ్ళమా?
లేదు, మనతో ఇప్పుడు రాలేదు బా, రాలేదు.
ఎప్పుడు తీసుకెళ్ళలేదా? ఓకే, బాగుందా?
ఫస్ట్ టైం బామర్ది, బాగుంది,
సీజ్ మాత్రం మంచిగా కనిపిస్తుంది. మనము ఆ కోడిగుడ్డు సొన్న అవన్నీ కూడా కలిపి పెట్టుకున్నాం.
సొన్నా
సొన్న అంటే మా భాషలో వెళ్ళిపోతానండి అన్నమాట.
తిండిరా సొన్నా.
బాగుందన్నా,
చాలా బాగుంది. మనకు షాప్ షాప్లో దొరుకుతాయి కదా, అట్లానే ఉంది.
నాకైతే బాగా నచ్చింది.
మనం ఇదంతా తయారు చేసుకోవాలి కాబట్టి కొద్దిగా లేట్ అయిపోయింది, దానివల్ల లైట్గా వెచ్చదనం అనేది తగ్గింది, అంటే వేడైతే తగ్గింది, లేకుంటే ఇంకా మంచిగా ఉన్నాం. టేస్ట్ మాత్రం నిజంగా సూపర్.
చాలా బాగుంది బామర్ది.
సాస్తో కూడా బాగుంది అన్నయ్య.
సాస్తో కలిపి తింటుంటే టేస్ట్ కూడా ఇంకా మంచిగా ఇంక్రీజ్ అవుతుంది, ఇంకా కాస్త కాస్త ఇంకా బాగుంది.
అదొక డిఫరెంట్ ఫ్లేవర్ లాగా. ఇది ఇవ్వండి రా కత్తి.
ప్లేట్ కూడా ఇచ్చాను.
నన్ను కోసిస్తారు.
ఆ టక్కు కోసిన కింద నేల కూడా కోసిస్తాను నేను.
మట్టి కొద్దిగా తీసుకొచ్చేసి తినే తినేసేపు.
అది కథ.
బామర్ది ఎప్పుడు వస్తాడో అనేసి ఎదురు చూస్తున్నాను.
దీనికోసమా?
ఎలాగుందన్నా?
చాలా బాగుంది రాజు, తినాలని అనిపిస్తుంది.
బాగుందా? నాకైతే చాలా బాగా నచ్చింది.
మన షాప్లో వచ్చి మీ వంటలు బాగుంటాయా అని అడుగుతుంటారు మాది. నిజానికి చాలా బాగుంటాయి. మనం మంచిగా ఉంది అంటే మంచిగా ఉందని చెప్తాం, లేకపోతే లేదు కదా.
అంతే.
కొద్దిగా మనం ఈ పెప్పర్ తర్వాత నుంచి మనకు పచ్చిమిర్చి కూడా కలిపాం కదా, కారం కారంగా బాగుంది బా.
నేను మాట్లాడాను ఫ్రెండ్స్, తినడమే మాది.
తెలుసు.
లాస్ట్ వీడియోలో ఆడ చెప్పాడు కదరా.
చూసాను అన్నయ్య, లక్ష్మణ్ అంటే తినడంతో మాట్లాడడం.
ఒక రెండు తిన్నామంటే సరిపోతుంది కదా బా.
సరిపోద్ది బామర్ది.
ఇందాక తినేసాను బా, చాలా బాగుంది.
ఎవరెవరు తినారు ఇందాక మీరు?
అందరు తిన్నాం.
మరి నాకెందుకు ఇవ్వలేదు మీరు?
నువ్వే తిన్నానన్నావు కదా.
ఏ తినని చెప్పలేదు, ఉంచండి అన్నాను, మీరు తినేసారు.
సరిపోయింది, నువ్వు మాట్లాడుతూనే ఉంటావు కదా, ఇటు పని అయిపోతుంటుంది.
అదే కథ. చిన్నబాకు ఇవ్వండిరా. ఎక్కువ తింటుంటే ఏమనిపిస్తుంది అంటే కొద్దిగా అదోలా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే దీంట్లో సీజ్ ఉంది, బటర్ కలిసింది కాబట్టి కొద్దిగా అట్లా అనిపిస్తుంది. ఎక్కువ తినకూడదు, ఒక రెండు మూడు చాలు అంతే, మనం స్టాప్ చేసేయాలి ఇంకా, లేకుంటే ఇంకా అన్నీ జరుగుతాయి. అది
చాస్తో కూడా బాగుంది బా,
బాగుంది. నెక్స్ట్ టైం ఏం ట్రై చేద్దాం అనేది కామెంట్స్లో రాయండి, దాని ప్రకారంగా మనం ట్రై చేద్దాం. దీని గురించి అయితే మనం కామెంట్స్లో పెట్టింది చాలా తక్కువ ఈ Sandwich గురించి. కానీ ఈరోజు మనం తయారు చేసాం. ఈ Sandwich అనేది ఈ బ్రెడ్స్తోనే తయారు చేస్తారా లేకుంటే ఇంకా వేరేవి ఉంటాయి అనేది మాకు రాయండి, మాకు తెలియదు దీని గురించి. తెలుసుకుంటాం మేము కూడాను రాబోయే రోజుల్లో, దాంతో మళ్ళీ మనం ట్రై చేద్దాం. నెక్స్ట్ టైం వచ్చేటప్పటికి పిజ్జా కానీ బర్గర్ కానీ ట్రై చేద్దాం. అది కూడా మన కొండ ప్రాంతాలు అనమాట. పిజ్జా గురించి ఆలోచిస్తున్నాం, ట్రై చేయాలంటే దానికి ఓవెన్లు ఇవన్నీ ఉండాలి కదా, ఆ ఓవెన్ లేకుండా మనం నేచురల్గా ఎట్లా తయారు చేద్దాం అని చెప్పి ఆలోచిస్తున్నాం.
మోమోస్ చేద్దాం గురు.
అది కూడాను మేము ముందుకైతే
అవదేమో నేచురల్గా అది ఉండాలి అనుకుంటా.
ట్రై చేద్దాం.
ట్రై చేస్తే ఎలా వస్తుందో మరి, ఎలా వస్తా అలా.
ఏదో మనసు ఉంటే మార్గం ఉంటుంది అన్నట్టు మనం ట్రై చేద్దాం, మంచిగా వస్తుంది అనుకుంటున్నాను నేనైతే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నాం. మీకు ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్స్లో రాయండి. అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఏదో ఒకటి రాయండి అనమాట. మేమైతే చదువుతాం. మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి ఈ వీడియోకి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Forest Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన Araku Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, అది కూడా ఒకసారి చూడండి. దాంట్లో ట్రైబల్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. దీంతో పాటుగానే మీరు ఎక్కువ ఇష్టపడే క్యాంపింగ్ వీడియోస్ కూడా అక్కడ చాలా ఎక్కువ ఉంటాయి. మీరైతే మంచిగా ఎంజాయ్ చేస్తారు ఆ వీడియోస్ అన్ని కూడాను, ఆ క్లైమేట్, ఆ నేచర్ అదంతా కూడాను. సో మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు, బాయ్ ఫ్రెండ్స్.
బాయ్.
అబ్బా అదేంది ఎటు వెళ్ళిపోయిందిరా కెమెరా?
అదే కదా చూస్తున్నాను,
చూడు ఆ బాయ్ అక్కడ బాయ్ అనేది వచ్చింది లేదో లేకపోతే
ఓ అమ్మ ప్రో లెవెల్ అక్కడ వచ్చాడు.
అల్ట్రా మ్యాక్స్ లాగా ఉండను.
మా జానగడికి తినిపిద్దాం వీడికి. ఇందరా డొక్రా తింటావా? మంచిగా తింటాడు, కానీ బాగా నెమ్మదస్తుడు వీడు.
అవును, చాలా ఓపిక ఓపిక ఉన్నాడు.
అదే నమ్మకమైన వాడు, ఓపిక ఉంది. మేము ఎంత దూరం వెళ్ళినా కూడాను విడిచిపెట్టి వెళ్ళే మనిషి అయితే కాడనమాట వీడు. మా కర్లక్ష్మి మాత్రం అది విడిచిపెట్టి వెళ్ళిపోతుంది, మనిషిని విడిచిపెట్టి.
అది ఇవ్వట్లేదు అనేసి తిడుతుంది మనల్ని,
అది అక్కడ అది ప్రేయర్ చేస్తుంది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం. నీ బాధ ఏంటి?
తినిపించట.
ఇది భలే నమ్మక ద్రోహం చేస్తుంది మాకు. చూడండి ఎలా అవుతుంది ఇది. ఇదిగో ఇదిగో ఇదిగో, ఓయ్ కట్ చేస్తుందిరా ఇది.
రే జాగ్రత్త, నీ చేతులు చూడు.
అదే కదా. ఏ రా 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 ఇటురా రే. అమ్మా
అరే అందరూ ప్రో.
భలే ఎటున్నారు రాళ్ళు. ఇందరా తీసుకో.
ఈడు మాత్రం చాలా
అమ్మా చూసారా,
భార్య భర్తది భార్య ఇడిపించుకున్నాడు ఏకంగా.
భర్త భార్య భర్త పైన ప్రతాపం చూపించడం అంటే ఇదే అనమాట. మామూలుగా లేదు. నా తిండి నువ్వు తింటావా అనుకొని చెప్పి పాపం ఈడికి ఇచ్చాం కానీ ఇది లాగేసుకుంది. కానీ భర్త మాత్రం ఒక ఆట బొమ్మ అని చెప్పి నిరూపించాడు. సో ఇట్లానే అలా స్టేబుల్గా ఉన్నాడు రాజు. అంతే కదరా, నీ పాత్ర కూడా అంతే కదా, నవ్వుతున్నావు అంతేనా? అంతేనా కాదా?
అంతే బ్రో.